హాయ్ అందరికీ, welcome back to my channel Dhathri Nellore ammai. మా ఇంట్లో కాటన్ బాక్సెస్ ఉన్నాయి. ఇవి ఫ్రీడమ్ ఆయిల్వి కాటన్ బాక్సెస్. సో వీటితో నేను ఒక DIY చేయాలనుకుంటున్నాను. So let's get into the video. నేను ఈ కార్డ్బోర్డ్కి సైడ్ ఉన్నాయి కదా, అవి అనేవి కట్ చేసేసుకుంటున్నాను. ఈ 3 కాటన్ బాక్సెస్కి నేను సైడ్స్ అనేవి తీసేసుకున్నాను. ఇప్పుడు నేను ఈ పేపర్ని ఇలా స్ట్రిప్స్ లా కట్ చేసుకున్నాను. ఈ ఎడ్జెస్ అనేవి కొంచెం షార్ట్ అంటే కొంచెం అన్ఈవెన్గా ఉన్నాయి కదా, నేను ఇప్పుడు వీటిని ఇలా పెట్టి కవర్ చేసుకుంటాను with the help of a gum. So నేను ఈ 3 కాటన్ బాక్సెస్కి వైట్ పేపర్ అయితే అతికించేసుకున్నాను. ఇప్పుడు నేను ఈ మూడింటిని ఇలా స్టార్ట్ చేస్తున్నాను. నేను వీటిని ఈ టేప్తో సెక్యూర్ చేస్తాను. చూడండి, నేను టేప్తో సెక్యూర్ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ అలాగే వీటి దగ్గర వెనకాల కూడా వేసుకున్నాను, because ఇది స్టిఫ్గా ఉండాలి కాబట్టి. నెక్స్ట్ నేను ఈ కార్డ్బోర్డ్స్ని ఇలా కట్ చేసుకున్నాను. వీటిని ఇలా పెడతాను, ఎందుకంటే ఇక్కడ ఏమన్నా మనం ఏమైనా హెవీ ఏమైనా వస్తువులు పెట్టుకున్నప్పుడు ఇది ఇలా వంగిపోకుండా ఇది సపోర్ట్గా ఉంటుంది. అలాగే నేను సేమ్ కింద కూడా పెడతాను, ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను దీనికి కూడా ఈ వైట్ పేపర్తో ఎడ్జెస్కి పెట్టుకుంటాను వైట్ పేపర్ని. సో హాయ్ అందరికీ, ఇది డే 2 అనమాట. నిన్న నేను పెయింట్ వేసా కదా, ఇది ఓవర్ నైట్ అయితే డ్రై చేశాను. ఇప్పుడు నేను ఈ డ్రై ఇవన్నీ అనమాట గ్లూ గన్తో స్టిక్ చేసేసుకున్నాను, ఎందుకంటే ఊడకుండా ఉండాలి కాబట్టి. ఇప్పుడు ఇది నాకు కొంచెం సింపుల్గా అనిపిస్తుంది. సో వీటి మీద నేను ఫ్లవర్స్ పెయింట్ వేద్దాం అనుకుంటున్నాను. So let's start. నేను ఇలాగా ఇయర్బడ్తో వైట్ కలర్తో ఫ్లవర్స్ వేసుకుంటున్నాను. నేను ఈ వైట్ ఫ్లవర్స్ మధ్యలో ఎల్లో కలర్ని పెట్టుకుంటున్నాను. చూడండి ఎంత క్యూట్ ఉందో. ఇప్పుడు నేను గ్రీన్ కలర్తో లీవ్స్ వేసుకుంటున్నా.
తడా, చూడండి చాలా క్యూట్గా ఉంది కదా. ఇప్పుడు మనం ఈ లోపల అండ్ అటు సైడ్ కూడా వేసేసుకుందాం. చూడండి, ఈ డిఐవై అయితే రెడీ అయిపోయింది. నేను ఈ సైడ్స్ ఇంకా ఈ పైన కూడా ఫ్లవర్స్ వేసుకున్నాను. ఇది యాక్చువల్గా మా మదర్ కిచెన్లోకి చిన్న స్టోరేజ్ ర్యాక్ లాగా అడిగింది. ఇంట్లో ఈ కార్డ్బోర్డ్స్ ఉన్నాయి కాబట్టి నేను ఈ ఐడియా అయితే నాకు వచ్చింది. సో ఇది కానీ మీకు నచ్చితే please like, share and subscribe. అలాగే ఇది ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.